ఓం నమః శివాయ. పతంజలి మహర్షి గారి నాలుగవ సూత్రం విభూతి పాదం ఏం చెప్పాం? తత్ర మేకత్ర సంయమ. సంయమ అంటే మీ ఒకటిగా మారిపోవడం, ఒకటిగా మారిపోవడం. మనకు త్రిమూర్తులు ఉన్నారు. మనం మూడు రూపాయలు వేరు వేరుగా అనేక మంది అనుకుంటూనే ఉంటారు, ఉంటాం కూడా. ఎందుకు? జ్ఞానం అనేది తెలియనప్పుడు మానవులు త్రిమూర్తులు వేరే, ఇంకా వినాయక స్వామి, అనేక స్వాములు, అనేక దేవతలు వేరే వేరే చూస్తుంటాం. స్త్రీ తెక్సులు, లక్ష్మీ, సరస్వతి, పార్వతులంతా కూడా ఇవన్నీ కూడా మూడే. ఈ త్రిమూర్తులు ఏకమైతే ఏకేశ్వరుడు, లోకేశ్వరుడు, సృష్టీశ్వరుడు, పరమేశ్వరుడు, పరమాత్ముడు, పరంధాముడు, ఏమన్నా పేరు. ఈ మూడు రూపాయలు మనం ఒకటిగా ఎప్పుడైతే నిలబెట్టుకుంటామో అప్పుడు ఈశ్వరతత్వం అర్థమవుతుందని వివేకానంద స్వామి మనకు ఈ యొక్క సూత్రం ద్వారా తెలియజేశారు అని చెబుతూ ఉంటే ఆ పల్లెవాసులకు ఒక అవకాశం ఇచ్చారు. నాయన మీకు ఏదైనా సందేహం ఉంటే అడగండి అని. అప్పుడు ఒక వ్యక్తి పైకి లేచి చెప్తున్నటువంటి జ్ఞానం అంతా కూడా మాకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి, అడగడంలో తప్పు లేదు కదా అన్నాడు. నాయన, సందేహం అడగడంలో ఎటువంటి తప్పు లేదు, అడగాలి కూడా. ఎందుకంటే బోధించేవారు, జ్ఞానం చెప్పేవారు, వారు చెప్పుకుంటూ పోతూ ఉంటే మనకు అర్థమైందా అర్థం కాలేదనే అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ యొక్క బోధకులు, జ్ఞాన బోధకులు, జ్ఞానం చెప్పేవారు, సత్యాన్ని చెప్పేవారు, భగవంతుని తత్వాన్ని చెప్పేవారు మీకు అర్థం కానప్పుడు లేచి మీ యొక్క సహజ రీతిలో అడగచ్చు, తప్పేమీ లేదు అని. అయితే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధం జరగడం తప్పదని తేలిపోయింది కదా, తప్పదు అని తేలిపోయింది. అయితే ఇక్కడ కీలకమైనటువంటి శక్తి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ కీలకమైనటువంటి వ్యక్తి. ఎందుకు? దీని అంతా కూడా వ్యూహరచన అంతా ఇదంతా కల్పించింది ఆయనే. ఆయన ఆజ్ఞానుసారం జరుగుతుంది అందరికీ తెలియదు. మహాభారతం అంతా నడిపించింది ఆయన ఎవరికి తెలియదు. దాన్ని తెలుసుకున్నవాడు ఎవరు? ఒకడే ఒకడు, శకుని. కనుక్కొని పరమాత్ముడు సహకరించాడు. ఇది అర్థమై ఉంటుంది అందరికి అనుకుంటా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుడు అర్జునుడు వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు. ఆయుధము నేను ధరించను, నేను మాత్రం గమ్మునే ఒకవైపు కూర్చొని ఉంటాను, నాకేదైనా పని చెప్తే నువ్వైనా సరే అర్జునుడైనా సరే ఆ పని మాత్రం చేస్తా, కాదు, ఇంకొక ఆప్షన్ ఏమంటే 10 లక్షల మంది నారాయణ స్వరూపులైనటువంటి నా యొక్క సైనికులు ఉన్నారు, ఆ సైన్యాన్ని సమకూర్చుకుంటు సో అదొక వైపు పెడుతున్నా, ఏది కావాలో కోరుకు అని ముందు అర్జునుడు అడుగుతాడు. ఎందుకంటే దుర్యోధనుడికి అది తెలుసు, వాడు ఏమడుగుతాడు కూడా ఆయనకి అర్థం తెలిసిపోయింది. కానీ అర్జునుని ఎందుకు కోరుకోమన్నాడు? నిద్ర లేవంగానే నేను అర్జున్నే ముందు చూసిన అంటే దుర్యోధనుడు అహం అక్కడ కూడా వాడిని నాశనం చేసింది. ఏం చేసింది? ముందు పాదాల దగ్గర కూర్చుంటాడు. చీచి, ఈ వెర్రి యాదవుడి కాళ్ళ మీద నేనెందుకు కూర్చోవాలి? గోపాలుడు, నేనే ఒక దేశానికి చక్రవర్తి అని గర్వంతో తల వెనకాల కూర్చుంటాడు. అర్జునుడు మహాభక్తుడు, నరనారాయణులు అంతే కదా మరి. ఆయన ఆనందంతో వచ్చి పాదాల దగ్గర చోటు దొరికిందానికి మహానందపడిపోతాడు. సార్, పరమాత్మ పాదాల దగ్గర చోటు దొరకాలని ఎంతమంది తప్పిస్తుంటారు. ఈయన ఆ తపన అక్కడ తీరిపోయింది అర్జునుడికి. వచ్చి ఆనందంగా నమస్కారం పెట్టి కూర్చుంటాడు. తర్వాత కళ్ళు తెరుస్తారు. ఆయన మాయామయుడు, ఎవరు వచ్చింది ఎవరు రాంది ఆయనకి అంతా తెలుస్తుంది కదా. త్రికాలజ్ఞుడు, సర్వేశ్వరుడు, ఈశ్వరుడు. సరే, లేకపోతే అర్జునుడు చూశాడు. అది ఆ మాట చెప్తాడు, నేను అర్జున్ని ముందు చూశాను. అది ఒకటి. ఇంకొకటి ఏమంటే అన్నదమ్ములు 5 మందిలో మధ్యవాడు పాండవ మధ్యముడు అర్జునుడు, నీకంటే చిన్నవాడు కనుక చిన్నవాడి కోరికను తీర్చడం మొదటి ధర్మం. ఏమంటావు దుర్యోధన అంటాడు. అయితే కోరుకోమని అంటాడు. అప్పుడు అర్జునుడు ఏం కోరుతున్నాడు? పరమాత్మ, మీరు యుద్ధం చేయాల్సిన పని లేదు, ఆయుధం పట్టాల్సిన పని లేదు, నా రథానికి సారథ్యం వహించండి అంటాడు. పరమాత్ముడు ఎక్కడ, అర్జునుడు ఎక్కడ, రథసారథి ఎక్కడ? అన్నమాట అడగడానికి అర్జునుడికి ఎంత ధైర్యం ఉండాలి. కానీ ఆ పలికించేది కూడా పరమాత్మని. ఎందుకు? పరమాత్మ ముందు లేకపోతే పాండవులు ఏమి చేసి ఉండలేరు. కనుక ధర్మం వైపు ఉన్నాడు. అర్థమేమి? భగవంతుడు ఎప్పుడు ధర్మం వైపే ఉంటాడు. ఆయుధం పట్టను అన్నాడు. సరే, దుర్యోధనుడు ఏమన్నాడు, యుద్ధం చేయని శ్రీకృష్ణుడికి వీళ్ళేం చేస్తారులే అనుకుని ఆ సైన్యం నాకు ఇచ్చింది తీసుకెళ్ళిపోయారు. ఇది అక్కడ జరిగిపోయింది. తర్వాత ఆయన ఆయుధం పట్టను అని మాత్రమే చెప్పాడు. ఇక్కడ సూక్ష్మమైన జ్ఞానం ఏమంటే, సైంధవుడి మరణానికి సూర్యాస్తమానికి ఈ రెండు ఇచ్చాడు. చక్రాయుధం మెల్లిగా వెళ్ళి సూర్యుడిని అలా కమ్మేసింది. సూర్యాస్తమయమే అనుకున్నారు. సూర్యుడిని కనపడకుండా చేయాలంటే ఈయన సూర్యుడిని శాసిస్తే కనపడకుండా పోతాడు కదా. కానీ సూర్యాస్తమయం అది ధర్మ విరుద్ధం. అందుకని పరమాత్మ చేతిలో ఉండేటువంటి సుదర్శన ఆయుధాన్ని ఆయన చెప్పాడు, అది వెళ్ళిపోయింది, సూర్యుడికి అడ్డంగా వచ్చేసింది, సూర్యాస్తమయం అనుకున్నారు. ఇలా సృష్టిని శాసించేవాడు పక్కన ఉంటే విజయం ఎందుకు రాదు? అది తెలుసుకోకపోతే ఎలా? మనం పరమాత్మ లోపల పెట్టుకుంటే ఈ పనికి మాలిన విషయాలన్నీ బుర్రలో వచ్చి ఎందుకు పరివెక్కిస్తాయి?
మానసిక సమస్యలన్నీ ఇదే కదా కారణం. మానసిక సమస్యలకు మూల కారణం తెలియని వాళ్ళంతా అజ్ఞానులు. ఎలా బాధపడుతున్నారంటే మొదట్లో ఏం చేయకూడదో చేసేస్తారు. మతి స్థిమితం తప్పినాక ఎవరిని పీడించాలో వాళ్ళని పీడిస్తూ ఉంటారు. అది జరగకపోతే ఆయన నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.